హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూసారా? ఈ మొక్కలు చూడండి, చక్కగా కనిపిస్తున్నాయి కదా. capsicum, తెల్ల మిరపకాయలు అనమాట. పొడవు బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా అవి. ఈరోజు ఈ సీడ్స్ ఎలా వేసానో, ఏమేమి ఫెర్టిలైజర్ ఇచ్చానో ఈరోజు మన వీడియోలో చూద్దాము. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కనిపించే మిరపకాయలు లాస్ట్ ఇయర్ మిరప చెట్లు అన్నమాట. నాకు చాలా హెల్తీగా వచ్చాయి. అప్పుడైతే చాలా కాయలు వచ్చాయి. నేను వీడియో కూడా పెట్టాను చూడండి. ఒక విత్తనం వేస్తే రెండు మూడు రకాలు వచ్చాయి అన్నమాట నాకు. మనకి ఈ పండిన మిరపకాయ తీసుకుని డైరెక్ట్గా మనం సీడ్స్ వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఎండబెట్టి మళ్ళీ ఎండబెట్టిన తర్వాత మిస్ అయిపోతుంటాయి కదా, అందుకే ఒకసారి వచ్చినప్పుడు నేను వెంటనే అవి పండయిన తర్వాత సీడ్స్ పచ్చివే వేసేస్తుంటాను. ఎండబెట్టకుండా పండైన విత్తనాలు వేసేస్తుంటాను అనమాట. ఇది చూసారు, అదే చెట్టు మొదలు వేసేసాను. మనము మట్టిని ఇలా కొంచెం ఇది చేసుకుని పైన లైట్గా కొంచెం ఇసుక వేసుకుని, కోకోబిట్టు ఇసుక వేసాను, అది మంచి మట్టే, అందుకని దాంట్లోనే ఇలా కట్ చేసేసుకుని సీడ్స్ అన్నీ దీంట్లో వేసేసాను అనమాట. చూసారా, సీడ్స్ అన్నీ ఇలాగా మనం మట్టిలో డైరెక్ట్ అలా వేసేసుకుని దానిపైన కొంచెం మట్టి వేసేసుకోవాలి. ఇలా ఏ సీడ్స్ అయినా అలా వేసేసుకోవచ్చు. కొంచెం ముగ్గినకాయ తీసుకుని అలా వేసేసుకుంటే మనకి మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. వాటర్ ఎక్కువ పోయకుండా మళ్ళీ విత్తనాలన్నీ ఒకే సైడ్కి వచ్చేస్తుంటాయి. ఇలాగా రెండు పూటలు స్ప్రే చేసుకుంటే మనకి మొక్క త్వరగా వస్తుంది. నేను ఇవి వేసిన తర్వాత మళ్ళీ వీడియో తీయడం అవ్వలేదన్నమాట. వేసి చాలా రోజులు అయిపోయింది. మొక్కలు చూడండి ఎంత పెద్ద పెద్దవి అయిపోయాయో. ఇవి కాయలు కూడా వచ్చేస్తున్నాయి. నేను పాతుదామని అలా కొంచెం లేట్ చేసేసాను, దానివల్ల ఈ మొక్కలన్నీ పెద్దవైపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇవి తీసుకుని మనం వేరే కవర్లో పాతుకుందాం. అన్నీ కుండీల్లో పాతాలంటే కుండీలు ఉండాలి కదా. ఎప్పుడైనా ఈ సీజన్లో ఇలాగ అప్పుడప్పుడు వచ్చి ఇవి మిరపకాయలు కాసిన వెంటనే అయిపోతాయి కదా, అందుకని నేను ఎప్పుడు ఇలాంటివన్నీ కవర్లలో పెట్టుకుంటుంటాను అనమాట. ఈ మట్టి చూసారా, గెత్తము గెత్తము కోకోబిట్ మంచి మట్టి తెచ్చాం మేము. ఆ మట్టి ఇవన్నీ కలిపి నేను కవర్లో వేస్తున్నాను. కవర్లో వేసుకున్న తర్వాత ఈ మొక్కలు పాతుకుందాం. వానపాములు అయితే చాలా వచ్చాయన్నమాట. వానపాములు చాలా ఎక్కువ ఉన్నాయి చూసారా. వానపాములు నాకు అసలు ఎంత భయమో ఇవి చేయి పెట్టడానికి, అందుకనే దాంతో ఇలాగనేసి ఇప్పుడు మొక్క పాతేసుకుందాం. చూడండి మట్టి ఎంత చక్కగా ఉందో. ఈ విధంగా కలుపుకుని మట్టి వేసుకుంటే మొక్క బాగా వస్తుంది.
ఇది capsicum చెట్టు అనమాట. capsicum ఏంటంటే నేను kitchen waste ఇవన్నీ వేస్తుంటాం కదా, అందుకని ఒకటి capsicum వచ్చింది. కానీ మా మిరప మొక్కలు నేను వేసినప్పుడు అయితే చాలా వచ్చాయి, కానీ దాన్ని పట్టించుకోక వర్షాలు అది ఎక్కువ పడి కుళ్ళిపోయాయి అనమాట. ఇంకా నాలుగే నాలుగు మొక్కలు మిగిలాయి నాకు. ఏదైనా ఒక్క మొక్క ఉన్నా చాలు, అసలు చాలా కాస్ట్ అనమాట. ఈ పెద్ద మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, ఈ మిరప మొక్కలు చాలా కాస్ట్ ఉంటాయి. నేను కడియం వెళ్తే అన్ని రకాల మొక్కలు తెద్దాం అనుకున్నా, ఈ మధ్య కడియపులంక వెళ్ళలేదన్నమాట. అందుకనే నాకు కొంచెం మొక్కలు తగ్గిపోయాయి. ఇలా మొక్కలన్నీ కవర్లో పాతేసామన్నమాట. మొక్క అయితే చాలా పెద్దవైపోయాయి, చెట్లన్నీ పూత వచ్చేస్తుంది. ఇది చూడండి ఎంతెంత పెద్ద మొక్కలు అయిపోయాయి ఇవి, చాలా పెద్ద మొక్కలు అవ్వాయి అన్నమాట. పూత వస్తుంది మొక్కలకి. ఇప్పుడు ఇవి ఏం చేయాలంటే చాలా పెద్ద అయిన తర్వాత మొక్కలు తీసాం కదా, సాధారణంగా గమ్ముని చచ్చిపోతుంటే ఇవి జాగ్రత్తగా నీళ్ళలో పెట్టుకోవాలి. ఒక పదిహేను రోజులైనా నీళ్ళలో పెట్టేసేయాలి. అది మళ్ళీ వేరు పట్టే వరకు నీళ్ళలో పెట్టుకోవాలన్నమాట. ఇలా పాతేసుకున్న మొక్కలన్నీ నేను కొంచెం లోపల పెట్టేసాను నీళ్ళలోను. చూడండి ఎంతెంత మొక్కలు ఉన్నాయో. ఇవన్నీ ఇప్పుడు ఏం చేయాలంటే, నే ఇప్పుడు పూత వస్తుంది కదా, వెంటనే కాయ వస్తే ఇంకా చెట్టుకి ఎక్కువ కాయలు రావన్నమాట, వెంటనే చచ్చిపోతుంటుంది చెట్టు. ఇది చూడండి capsicum చక్కగా వచ్చింది. అసలు నేను చూడలేదు, కుండీలో వచ్చేసింది అలాగా. నేను దాంతోపాటు వచ్చింది కదా, మొక్కలు ఇంకా ఎదుగుతున్నాయిలా అనుకున్నాను. ఇవి పూత కూడా వచ్చి కాయలు వచ్చేసాయి అన్నమాట. వీటిని ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకులు ఆకులు సిగురు ఇవన్నీ కట్ చేసేసి అప్పుడు మనం ఈ చెట్టుకి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటే త్వరగా వస్తుంది. లేకపోతే చెట్టు కాండంలాగా వచ్చేసి తక్కువ కాయలు వస్తాయి అన్నమాట. ఇలా చేయడం వల్ల ఎక్కువ కాయలు వస్తాయి. ఈ కిందనున్న ఆకులన్నీ తీసేసి సిగురు కట్ చేసుకోవాలి. ఇలా ఈ చెట్టు అయితే చాలా పెద్దది ఉంది, మధ్యలో కట్ చేసేద్దాం. ఇది ఇది చూడండి చెట్టు, ఇది కట్ చేసేసి దీని కొమ్మలు కూడా వస్తాయి. నేను చాలాసార్లు పాతాను, మిరప చెట్లు కొమ్మలు కూడా వస్తాయి అన్నమాట. అవి ఏంటంటే మా దాని మొదలు పాతేసుకుంటే మనకి చక్కగా వేరు వచ్చేస్తుంది. ఇలా సిగుర్లు కట్ చేసుకోవాలి. ఇలా సిగుర్లు దానికున్న అది కట్ చేసేసుకుని దాని పక్కన పాతేసుకుందాం, దీంట్లో పక్కన పాతేద్దాం. మీకు నెక్స్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఇది వేరు వచ్చిందా లేదా అని చూపిస్తాను. ఎందుకంటే నేను చాలాసార్లు ఇలాగే కొమ్మలు కట్ చేసి కిందన పాతేస్తుంటాను అనమాట. ఇలాంటి మొక్కైనా వచ్చేస్తుంటుంది. ఎప్పుడైనా మనం ఇలా పొడుగ్గా ఎదిగిపోతుంటే కట్ చేసుకుంటే మనకి కింద నుంచి మొక్క గుబురుగా వచ్చి కాయలు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఈ విధంగా చేసేసుకోవాలి.
నేను అసలు చిన్న సిగురున్నా సరే దాన్ని మట్టిలో పాతేస్తుంటాను వస్తుంది అనేసి. ఇలా చేసిన తర్వాత మనం నీడలోనే పెట్టుకోవాలి ఇవన్నీని. నీడలో పెట్టుకున్న తర్వాత దీనికి ఏం ఫెర్టిలైజర్ ఇచ్చానో ఇప్పుడు నేను చూపిస్తాను. చక్కగా పూత వచ్చేస్తుంది ఇది. నాకు ఇది ఎవరికైనా కొమ్మలు కట్ చేయడానికి మనసు ఒప్పదు, కాకపోతే కంపల్సరీ కట్ చేయాలి. కట్ చేస్తేనే మనకి బాగా వస్తాయన్నమాట కాయలు. నేను ఏ చెట్టు అయినా అలా కట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఫెర్టిలైజర్ ఏంటంటే ఇదంతా kitchen waste. మన బత్తాయి తొక్కలు కానీ, ఉల్లిపాయ తొక్కలు కానీ, ఎగ్స్ తొక్కలు కానీ ఏవైనా మన కిచెన్లో ఏ ఉంటే అవన్నమాట. ఇదేమో రైస్ వాటరు, బియ్యం కడుగుతాం కదా ఆ నీళ్ళు అన్నమాట. ఈ రెండు కలిపేసి మనం దాని నిండా వాటర్ ఇంకా కలిపి అప్పుడు మొక్కలకి ఇద్దాం. చూడండి, కిచెన్లో మనకి బోల్డ్ అంత వేస్ట్ వస్తుంది కదా, మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం కొనుక్కొచ్చి వెయ్యక్కర్లేదు ఏదిని. ఇలా చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం మొక్కల్ని చాలా హెల్తీగా పెంచుకోవచ్చు. హెల్తీ ఫెర్టిలైజరు మన ఇంట్లో దొరికేదే, ఫ్రీగా దొరుకుతుంది మనకి. అనవసరంగా పడేస్తుంటాం ఇదంతాను. ఇలా మొక్కలకి ఇచ్చుకుంటే చాలా హెల్తీగా వస్తాయి. దీంట్లో మనము వాటర్ ఫుల్గా వేసుకోవాలన్నమాట, ఎక్కువ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ కలుపుకుంటే చక్కగా దానికి నేను రాత్రి నుంచి ఇది అలా నానబెట్టేసి ఉంచాను, దాంట్లో ఉన్నదంతా దిగుతుంది కదా. అప్పుడు మనము ఒక్కొక్క జగ్గు ఒక్కొక్క మొక్కకు వేసేసుకుందాం. ఇలా వేసేసుకుంటే చక్కగా ఎంత బలం ఉంటుంది కదా మొక్కలకి. నేను రోజు వచ్చే kitchen waste అంతా నేను మా గార్డెన్లో ఒక గుంట తీసి దాంట్లో వేస్తాము. ఇలాగ అప్పటికప్పుడు మొక్కలు పాతినప్పుడు నైట్ నుంచి ఒక టూ డేస్ నుంచి ఉంచుకుని ఇలా మొక్కలు మొదలు వేసేసుకున్న అది కూడా మంచిదే. కొంచెం కొంచెం దానికి దిగుతుంది కదా, ఆ సారం దిగి మొక్క బాగా వస్తుంది. ఇలా మట్టిలోకి పెట్టేసుకున్నాను నేను ఈ బత్తాయి తొక్కలన్నీ, త్వరగా కుళ్ళిపోయి మొక్కకు అందుతాయి కదా. ఇలా ఇవన్నీ మట్టి చూడండి చక్కగా ఇలా అన్న వెంటనే మట్టిలో దిగిపోతుంది, అంత బాగుంది మట్టి అయితే. ఈ విధంగా మనం మొక్కలు పాతుకుని దానికి ప్రతి నెల మంచి ఫెర్టిలైజర్ ఇస్తుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మొక్కలు పాతుకుంటే మొక్కలు చాలా హెల్తీగా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.